Friends, welcome to our channel SamacharaSamiksha. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏంటి అంటే, మనకు విలేజెస్లో మన బంధువులకు కానీ మన గ్రామంలో మనకు తెలిసిన వాళ్ళకు కానీ ఎవరి పేరు మీద ఎంత భూమి ఉంది అనే విషయాలు మనం తెలుసుకోవాలి అంటే మనం వాళ్ళని అడిగితే వాళ్ళు మనకు చెప్పరు. కానీ మనం ఆన్లైన్లో ఈ యొక్క విషయాలను మనం వారికి తెలియకుండానే చూడొచ్చు. అది ఎలా చూస్తాం అనేటటువంటిది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దానికి గాను ముందుగా మనం గూగుల్ పేజ్ను ఓపెన్ చేయాలి. ఈ యొక్క గూగుల్ పేజ్లో Meebhoomi అనేటటువంటి వెబ్సైట్ను ఓపెన్ చేయాలి. ఈ మూ Meebhoomi వెబ్సైట్ ద్వారా ఇక్కడ వచ్చినటువంటి ఫస్ట్ లింక్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ లింక్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం మన బంధువులు లేదా మనకి ఏ వ్యక్తి యొక్క డీటెయిల్స్ అయితే మనం చూడాలనుకుంటున్నామో ఆ వ్యక్తికి సంబంధించి వన్ బి చూడాలా లేదంటే Adangal చూడాలా అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ముందుగా మనం ఆ వ్యక్తుల యొక్క వన్ బిని చూద్దాం. దానికోసం ఇక్కడ మీ వన్ బి లేదా గ్రామ వన్ బి అనేటటువంటిది అన్నీ సెలెక్ట్ చేసుకోవాలి. దీన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ మనం ఆ యొక్క డీటెయిల్స్ అనేటటువంటివి ఎంటర్ చేయాలి. జిల్లా పేరు, మండలం పేరు, గ్రామం పేరు. ఇక్కడ ఉదాహరణకు నేను చూస్తాను. ఇక్కడ మనకి అల్లూరి సీతారామరాజు అనేటటువంటి జిల్లాను సెలెక్ట్ చేసుకున్నాను. మండలంగా అడ్డతీగల దిస్ ఈ అనేటటువంటి మండలం పేరుని, గ్రామం పేరు ఏదో ఏదైనా సరే మనకి ఏ గ్రామానికి సంబంధించి అయితే కావాలో ఆ గ్రామానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటటువంటి మనం ఇక్కడ చూసుకోవాలి. నేను చూశాను ఈ విధంగా. ఇక్కడ దీని తర్వాత మనకి ఆర్ఓఆర్ వన్ బి కావాలి కాబట్టి వన్ బి, తర్వాత ఎంటైర్ village. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ యొక్క క్యాప్చర్ డీటెయిల్స్ అనేటటువంటివి ఎంటర్ చేసి క్లిక్ చేయండి అని నొక్కినట్లయితే ఈ విధంగా మనకి ఆ గ్రామానికి సంబంధించినటువంటి రైతుల యొక్క ఎవరి పేరున ఎంత భూమి ఉంది అనేటటువంటి డీటెయిల్స్ అన్నీ మనకి కనపడతాయి అన్నమాట. ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రాయండి, నేను తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Bye all.